హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మేమైతే చెన్నై నుంచి అయితే వెకేట్ చేస్తున్నాం కదా మా హౌస్. అది ఎక్కడ మేము ఎలాంటి అపార్ట్మెంట్స్లో ఉన్నామో ఏంటన్నది అయితే వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే తైషా అపార్ట్మెంట్స్లో అయితే ఉండేవాళ్ళము. ఇది కోయంబేడు మార్కెట్కి కొంచెం దగ్గరలో ఉంటుంది. అపార్ట్మెంట్స్ అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, ఒకసారి అయితే మీరే చూడండి ఆ రోడ్డు అదిని. ఇంకా ఇక్కడైతే ఒక పార్క్ అయితే ఉంటుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అయితే ఈ పార్క్ అయితే వస్తారు. తైషా పార్క్ అయితే అందరికీ తెలుసు. చూడండి, ఇప్పుడు స్టార్టింగ్లో ఉన్నాయన్నీ ఫోర్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇవన్నీ. మేమైతే లోపలికి ఉంటాం, ఓన్లీ వన్ బిహెచ్కే అయితే ఉంటున్నాము. ఇక్కడ టూ బిహెచ్కే అయితే ఉండదు, three B H K, four B H K, one B H K మాత్రమే ఉంటుంది. టూ బిహెచ్కే అయితే ఉండదు. ఇంకా ఈ వీడియో అయితే నేను ఎప్పుడో షూట్ చేశాను, ఎప్పుడో మీకు HOME TOUR చేసి పెడదామని చెప్పి, కానీ అవ్వలేదు పిల్లల వల్ల. ఇంకా లాస్ట్గా మాకు ఒక మెమొరీగా ఉండాలి కదా, వికెట్ చేసేస్తున్నాం కదా ఇంటి నుంచి, వీళ్ళైతే ఒక మెమొరీగా ఉండాలి కదా అని చెప్పి ఒకసారి మీకు కూడా చూపించినట్టు ఉంటుందని చెప్పి హౌస్ని అయితే చూపించబోతున్నాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, మా ఇల్లు ఎలా ఉన్నదో ఏంటని ఒకసారి అయితే చూడండి. ఇదైతే మేము వెళ్ళే రోడ్డు. ఇంకా లోపలికైతే ఇవన్నీ త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే ఇంకా లాస్ట్లో అయితే ఉంటుంది. లాస్ట్ ఆపోజిట్లో అయితే ఇక మీకు కనిపిస్తుంది కదా, ఇదైతే పార్కు. మేమున్న అపార్ట్మెంట్స్కి ఆపోజిట్లో అయితే ఉంటాయి. ఇదే మేము ఉండేది, ఎల్ బ్లాక్లో అయితే ఉంటాము. ఇంకా మీ హస్బెండ్ అయితే పార్కింగ్ ప్లేస్కి అయితే తీసుకెళ్తున్నారు. ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అపార్ట్మెంట్లో అయితే పార్క్ పార్క్ బైక్ పార్కింగ్ అయితే చేసేసాము. ఇంకా మా హస్బెండ్ అయితే హాయ్ చెప్తున్నాడు. మా బాబు అయితే ముందుగానే వెళ్ళిపోయాడు. ఇక్కడైతే బైక్ అయితే పార్కింగ్ చేసేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్తున్నాము లిఫ్ట్ దగ్గరికి. మా బాబు అయితే ముందే వెళ్ళిపోయాడు. వాడైతే రెండు రెండు అని చెప్పి అంటున్నాడు వీడియో అని చెప్తుంటే. ఇంకా లిఫ్ట్ అయితే నొక్కేసాడు. మేము ఉండేదైతే టెన్త్ ఫ్లోర్లో ఉంటాము ఉండే. ఇప్పుడైతే లిఫ్ట్ అయితే వచ్చింది ఈ అపార్ట్మెంట్స్కి అయితే.
ಸ್ಲೋಗ ಮಾತಾಡು.
మా బాబు ఇదిగో అపార్ట్మెంట్కి అయితే వచ్చేసాము మా ఫ్లోర్కి అయితే. ఇంకా వాళ్ళైతే క్లీనింగ్ అయితే చేస్తారు మార్నింగ్. డేలో ఒక టైం అయితే ఇల్లు మొత్తం ఈ వరండా అంతా తుడిచేసి తడిగుడ్లు అవి పెట్టేసి పట్లు ఏమైనా ఉంటే క్లీన్ చేసేస్తారు. ఇంకా అలాగే స్టెప్స్ అవి కూడా క్లీన్ చేస్తారు డైలీ మార్నింగ్ టైము. చెత్త అయితే మనమే పట్టుకెళ్ళి కిందన ఒక పెడతారు.
ఇది మాకు స్టార్టింగ్లో షూ రేక్ అయితే ఉన్నది ఇక్కడ చూడండి ఒకసారి ఎంట్రన్స్ పక్కన. ఇదైతే లోపల మేము ఇంకా ఈ స్కిప్ అయితే వెళ్ళేటప్పుడు అయితే తీసుకున్నాము ఈ వీడియో. ఇంకా మా లగేజ్ అంతా అయితే వెళ్ళిపోయింది, మా సామాన్లన్నీ వెళ్ళిపోయాము, మేము ప్యాక్ చేయించేసాము నో బ్రోకర్ నుంచి. ఇంకా లాస్ట్గా వెళ్ళిపోయేటప్పుడు ఒకసారి ఓనర్స్కి ఫోన్ చేసి చెప్దామని చెప్పి చెప్పాము. అప్పటి వరకు వీడియో తీద్దామని అనుకున్నాము, కానీ అలా అలా అవ్వలేదు పిల్లల వల్ల. కానీ ఫైనల్గా వాళ్ళు వచ్చిన తర్వాత అంత కంఫర్టబుల్గా అయితే ఉండం కదా. ఇంకా నేను ఉన్నదైతే బెడ్రూమ్, ఈ సైడ్లో కబోర్డు, ఇదైతే మా బెడ్రూమ్ అయితే, ఇదంతా హాలు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత చూస్తున్నారు కదా మీరు, అదంతా టీవీ పెట్టుకునేది కబోర్డు. టూ వాష్రూమ్స్ అయితే వస్తాయి. ఇదంతా వన్ బిహెచ్కే చెప్పాను కదా. ఇది నేను డే అంతా ఇందులో టైం స్పెండ్ చేసిందంతా కిచెనే, మ్యాక్సిమము కిచెన్ ఇదైతే చాలా బాగా అనిపించింది. ఇంట్లో మేమున్న వన్ ఇయర్ అయినా సరే ఈ అపార్ట్మెంట్ ఫుల్గా నాకైతే ఫ్రెండ్స్ అయిపోయారు. నేను ఇక్కడైతే చాలా మెమొరీస్ అయితే ఉన్నాయి. నేను బండి నేర్చుకున్నాను, అలాగే కొత్త బండి కొనుక్కున్నాను. నెక్స్ట్ వచ్చి మేము ఇంకా చాలా కొంచెం బెటర్గా అనిపించింది మా పిల్లలకి ఆడుకోవడానికి కానీ, బాగా అందరూ పరిచయం అవ్వడం కానీ. ఇవైతే టూ వాష్రూమ్స్ అయితే. ఇంకా వాళ్ళు ఉన్నప్పుడు అంత కంఫర్టబుల్గా అయితే ఉండలేకపోయాము, అందుకని చెప్పి ఇంకా వాళ్ళు కూడా ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చారని చెప్పి రెడీగా ఉన్నారు అని చెప్పి అన్నారు కిందన.
ఇలాగా.
ఇంకా అంత టైం ఉండదులే, హస్ మా హస్బెండ్ ఏం చెప్పారు, తొందర తొందరగా అయితే తీసేయి అని చెప్పి అన్నారు. ఇంకా బయట బాల్కనీని చూస్తే ఇలా అయితే వ్యూ అయితే ఉంటుంది, చూస్తున్నారు కదా. మేము ముందుగానే తీద్దామని అనుకున్నాము, బట్ అవ్వలేదు పిల్లల ద్వారా. ఇది మా పక్కన ఉన్న లగేజ్ అయితే మేము పట్టుకెళ్ళి ఈ ఫోర్ డేస్ నుంచి మేము యూస్ చేసిన బట్టలు అయితే. ఇంకా ఇవి ఈ త్రీ బ్యాగ్స్ అయితే ఉంచుకున్నాం అంతే మా దగ్గర పట్టుకెళ్ళడానికి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదే ఫ్రెండ్స్ ఫైనల్లీ మా ఇల్లు అయితే. మీకు ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. తినైతే మా నైబరు, మా ఆపోజిట్ వీటిలో అయితే చాలా మంచి అక్క, చాలా మంచి ఫ్రెండ్ అయితే అయ్యింది. Thank you so much అక్క, అశ్విని అక్క. నాకైతే ఈ ఫోర్ డేస్ అయితే మేమైతే ఫోర్ డేస్ ముందు అయితే మా లగేజ్ సామాన్లన్నీ అయితే వేసేసాము. ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు తొందరగా వస్తాయి కదా అని, అక్కడ ఫుడ్ కొత్తగా ఉంటుంది కదా అని, ఇక్కడ నుంచి అలవాటు అవుతుంది కదా, ఇక్కడ అలవాటు అయిన ప్లేస్ కదా అని చెప్పి ఈ ఫోర్ డేస్ నుంచి అయితే నన్ను పిల్లల్ని అయితే అక్కే చూసుకుంది. ఫుల్గా భోజనం అదిని. అలాగే వచ్చేటప్పుడు ఒక సారీ అయితే పెట్టారు, తాంబూలం అయితే ఇచ్చి వాళ్ళ అమ్మాళ్ళు కూడా భోజనం పెట్టి జాకెట్ ముక్క అయితే ఇచ్చారు. అలాగే మ్యామ్ గురించి అయితే చెప్పాలి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఇలాంటి మ్యామ్ అయితే ఎక్కడ ఉండరు. అంగన్వాడీ మేడం అయితే జెస్సీ పాప ఫస్ట్ ఫస్ట్ మేడము. చాలా అయితే మ్యామ్ కూడా మిస్ అయింది, మేము కూడా చాలా చాలా మిస్ అయ్యాము. వన్ ఇయర్ బేబీ నుంచి అయితే కేర్ చేస్తాం. ఏ స్కూల్లో అయితే ఇలా చూడరు ఫ్రెండ్స్, వన్ ఇయర్ బేబీ నుంచి అయితే ఈ మ్యామ్ అయితే చూస్తున్నారు. ఎందుకంటే హస్బెండ్ వైఫ్ ఇద్దరు అయితే డ్యూటీస్కి వెళ్ళిపోతారు కదా, పిల్లల్ని ఎవరు చూసుకుంటారని చెప్పి మ్యామ్ అయితే ఇంకా తీసుకొని రమ్మంటారు ఎంత చిన్న పిల్లలనైనా. జెస్సీ పాపకి మ్యామ్కి అయితే ఒక సిక్స్ మంత్స్ అయితే బాండింగ్ అంతే. కానీ మ్యామ్ కూడా అయితే కళ్ళ నీళ్ళు తెచ్చుకుని ఇలా అంత బాండింగ్ పెరిగి పెరిగి. ఇంకా మేడంకి అయితే నేనైతే సారీ బిజినెస్ చేస్తున్నాను కదా, అందులో ఒక చీర అయితే జెస్సీ పాపకి గుర్తుగా అయితే ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇప్పించాను. అలాగే ఇంకా మేడం అయితే ఏడ్చేశారు. నాకు చాలా మేడం ఏడిస్తే నాకు కూడా బాధ అనిపించింది ఫ్రెండ్స్. అలాగే వచ్చేటప్పుడు అయితే పిల్లలిద్దరికి అయితే స్నాక్స్ అయితే కొనేసి ఇచ్చారు. స్నాక్స్ అయితే తీసుకొని ఇంకా మేము ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయాము మ్యామ్కి బాయ్ బాయ్ చెప్పేసి. ఇదే ఫ్రెండ్స్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. మరో వీడియోతో మేము ముందుంటాం. కేరళ వీడియోస్ వస్తూ ఉంటుంది, చూస్తూ ఉండండి.